ఇగో సీఎం సీటు పోతుందనే సిరిసిల్ల టూర్ రద్దు. ఈ నెల 7న సీఎం సిరిసిల్ల టూర్కు ఏర్పాట్లు. చివరి క్షణంలో రద్దయిన పర్యటన. రాజన్న సెంటిమెంట్తోనే వెనక్కి తగ్గారని టాక్. నేతన్నలపై కేకే మహేందర్ రెడ్డి వ్యాఖ్యలు కూడా కారణమని సమాచారం. వెళ్లి భంగపడడం కంటే ఊరుకోవడమే బెటర్ అని. ఈ కేకే మహేందర్ రెడ్డి ఉన్నాడా? ఈయన ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాదు. పాపం మా పద్మశాలి బిడ్డలందరినీ ఇష్టం వచ్చినట్టుగా అదేంది పాపడాలు అమ్ముకోండి, కండం ప్యాకెట్లు అమ్ముకోండి అంటాడు ఆయన. ఆయన మనిషా లేకపోతే ఇంకేమన్నానా? ఇంత నడుస్తుంటే పాపం మా ఆకునూరు మురళి సార్కి ఏం కనబడదు. ఇంత అన్యాయం. మేధావి అనే ట్యాగ్లైన్ వేసుకొని ఈ తెలంగాణను భస్మం చేయడానికి సిద్ధపడ్డారు. చెప్తున్నా కదా, నేను చెప్తున్నా కదా, ఇదే జరుగుతుంది. ఇక్కడ బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు ఎందుకంటే రేపు పొద్దుగాల మందకృష్ణ మాదిగాన్ని ఉన్నాడు, ఇదే బీజేపీ సపోర్ట్తోని వరంగల్ నిలుసుంటాడు కావచ్చు, ఆడ గెలిపిస్తారు కదా. మరి అదేంది బీజేపీకి సపోర్ట్ చేయదు. వర్గీకరణ ఓకే, నా దళిత బిడ్డలు నా జాతి కోసమని పోరాటం చేస్తున్నా, అది జరిగితే నేను కూడా సంతోషిస్తా. కానీ ఇక్కడ పార్టీలు అన్నాక 1.25 లక్ష ఉంటాయి, దాంట్లో తప్పే ఉన్నది. ఇగో ఇంకొకటి, ఇగో గిడేనోవా, ఇగో బీజేపీలోకి revanthreddy పక్కా పోతాడు, మీరు చూడు, కొద్దిగా లేట్ అంతే. ఇగో ఇందిరమ్మ రాజ్యంలో పేదల ఇల్లు కూలగొట్టిర్రు, తరిమి వేస్తున్న ప్రభుత్వం, ఆదుకోవాల్సిన సర్కారు ఆట ఆడుతోంది. ఫిర్జాదిగూడలో రెవెన్యూ అధికారుల దౌర్జన్యం, అక్రమ కట్టడాలు కట్టారంటూ కూల్చివేతలు. సీఎం రేవంత్పై స్థానికులు తీవ్ర ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అరే కట్టుకోవడానికి గూడు కోసం ఎంతమంది తెలుసా? నేను చెప్తున్నా, నా జీవితంలో ఇల్లు అనేది ఒక వ్యక్తులకు చిరకాల కోరిక అది. అలాంటి ఇల్లును కూల్చేస్తున్నారు. ఈరోజు ఇందిరమ్మ రాజ్యం అన్నారు కదా, ఇందిరమ్మ రాజ్యం కాదు, లొట్టపీసుల రాజ్యం కాదు, ఇది దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, గుర్తుపెట్టుకోరు. ఇగో తెలంగాణలో నీళ్ల కోసం హత్య. తెలంగాణలో నీటి కష్టాలు ఓ ప్రాణాన్ని బలిగొన్నాయి. నీటి కష్టాలతో సిద్దిపేట జిల్లా కోహెడ మండలం విజ్జపల్లిలో బావి నీళ్ల విషయంలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య వివాదం చెలరేగింది. ఇద్దరికి ఒకే బావి ఉండడం, బావిలో నీరు అరగంటికి పోయి పొలానికి నీరందక ఎండిపోతుంటే నీళ్ల విషయంలో ఇద్దరి మధ్య గొడవలు జరిగాయని స్థానికులు అన్నారు. ఆవేశంలో కొమ్ముల శ్రీనివాసరెడ్డిపై అతని అన్న కొమ్ముల తిరుపతి రెడ్డి గొడ్డలతో దాడి చేశాడని, తలపై తీవ్రంగా గాయం కావడంతో అతను ఘటనా స్థలంలోనే చనిపోయారని గ్రామస్తులు చెప్పిళ్ళు. ఇక చూడుర్రి, ఇగో గిట్లున్నది తెలంగాణ. ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, దొంగల రాజ్యం, దోపిడీల రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం కానే కాదు, రౌడీల రాజ్యం, దున్నపోతుల రాజ్యం, దొంగల రాజ్యం ఇది. నేను చెప్తున్నా కదా, ఇదే కథ అవుతుంది.